బర్త్ వైబ్రేషన్ చెక్ అంటారు.
వైబ్రేషన్.
బర్త్ వైబ్రేషన్ చెక్ అంటే మనం ఒక పర్సన్ గురించి కంప్లీట్గా చార్ట్స్ వేస్తూ ఫైనల్లో అసలు వీరికి ఉన్నటువంటి ప్రీవియస్ నేమ్ అంటే ఇప్పుడు దాకా ఉన్న నేమ్ అనేది వీరి యొక్క జన్మ వైబ్రేషన్ యొక్క హార్మోనీలో ఉందా లేదా, ఒకవేళ ఉందనుకోండి మనం దానిలోనే కరెక్షన్ ఇవ్వచ్చు, ఒకవేళ లేదనుకోండి పూర్తిగా నేమ్ చేంజ్ చేయొచ్చు. అది మనం తెలుసుకోవడానికి ఒక న్యూమరాలజిస్ట్గా మనం తెలుసుకోవడానికి మనం చేసేటువంటి టాపిక్ ఏంటంటే బర్త్ వైబ్రేషన్ చెక్, అంటే జన్మ వైబ్రేషన్ని చెక్ చేయడం.
చెక్ చెక్
దీనికి మనకు కావాల్సింది ఏంటి ఆ పర్సన్ గురించి అంటే ఆ పర్సన్ యొక్క పేరు, ఆ పర్సన్ యొక్క బర్త్ వైబ్రేషన్, ఈ రెండు అంశాలు కావాలి. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్లో చూసేటువంటి పర్సన్ యొక్క పేరేంటి? ఉషా రమ్య. ఉషా రమ్య. ఇప్పుడు మనం ఈ పర్సన్ గురించి చూస్తున్నాం, ఉషా రమ్య. తర్వాత వీరి యొక్క బర్త్ వైబ్రేషన్ ఏంటి? ఇండెక్స్ ఆర్పి తీసుకోవాలి. ఈ birth vibration index R P, index వచ్చేసి త్రీ బై నైన్, ఆర్పి వచ్చేసి సెవెన్. ఇప్పుడు ఈ అంశాలతో మనం ఈ యొక్క పేరు వీరి యొక్క ఈ వైబ్రేషన్ కి అంటే బర్త్ వైబ్రేషన్ కి హార్మోనీలో ఉందా లేదా అనేది ఇప్పుడు చూడబోతున్నాం. మొదటగా ఈ పేరు యొక్క వైబ్రేషన్ ని మనం రాసుకోవాలి. ఈ పేరుని మనం తెలుగులో రాసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా ఉంటుందా? దీనికి దీర్ఘం ఉంటుందా?
షాకి షాకి దీర్ఘం.
షాకు దీర్ఘం ఉంది. ఇది ఉషా రమ్య.
ఉమ్.
ఇప్పుడు ఈ తెలుగుని మనం వైబ్రేషన్ స్పెల్లింగ్ లో రాసుకోగలగాలి. ఉ అంటే you, Shah S H A A Shah, ఇది ఉ, ఉ షా, రా ఆర్ ఏ రా, మ్య.
ఉమ్. ఉమ్. న్యా.
ఇలా రాసేటప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ మా రాసుకోవాలి, మధ్యలో గ్యాప్ ఇచ్చి ఈ గ్యాప్ లో ఈ ఒత్తు పెట్టాలి.
ఆ.
యా ఒత్తు అంటే వై. ఇది ఉషా రమ్య అనేది వైబ్రేషన్ స్పెల్లింగ్. ఇప్పుడు దీనిలో మనం వైబ్రేషన్ యొక్క వాల్యూస్ ఇస్తే యు అంటే ఆరు, ఎస్ అంటే ఒకటి, హెచ్ అంటే నాలుగు, ఏ అంటే ఒకటి, ఏ అంటే ఒకటి, ఆర్ అంటే తొమ్మిది, ఏ అంటే ఒకటి, ఎం అంటే రెండు, వై అంటే ఐదు, ఏ అంటే ఒకటి.
ఉమ్.
ఇప్పుడు ఆరు ఒకటి ఏడు, ఏడు నాలుగు పదకొండు, పదకొండు ఒకటి పన్నెండు, పన్నెండు ఒకటి పదమూడు, పదమూడు తొమ్మిది ఇరవై రెండు, ఇరవై రెండు ఒకటి ఇరవై మూడు, ఇరవై మూడు రెండు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఐదు ముప్పై, ముప్పై ఏడు ఒకటి ముప్పై ఒకటి. ఇది టోటల్. ఇప్పుడు ఇందులో మూడు ప్లస్ ఒకటి నాలుగు. సో వీరి యొక్క వైబ్రేషన్ నాలుగు. దీన్ని మనం ఎన్వి అనుకుంటాం. ఎన్వి అంటే నేమ్ వైబ్రేషన్. ఎంత? నాలుగు. ఇది ఈ విధంగా ఫస్ట్ మనం వీరి వీరి యొక్క అప్పుదాకా మనం తయారు చేసుకున్న ఈ డీటెయిల్స్తో వారి పేరుని తెలుగులో రాసుకొని, ఆ తెలుగుని మనం వైబ్రేషన్ స్పెల్లింగ్లో రాసుకొని, ఆ వైబ్రేషన్ స్పెల్లింగ్కి వైబ్రేషన్ వాల్యూస్ ఇచ్చి దాన్ని టోటల్ చేసి సింగిల్ చేయాలి. దాన్ని మనం ఎన్విగా రాసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఏం కావాలి మనకి? ఈ మూడు కావాలి, ఎన్వి, ఇండెక్స్, ఆర్పి. ఇది మీకు కన్ఫ్యూజ్ ఉండేది ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి మీకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది, అది జాగ్రత్తగా వినండి. ఎన్వి, ఇండెక్స్, ఆర్పి ఈ మూడే. ఇప్పుడు ఈ ఎన్వి తయారు చేసుకోవటం ఇది విధానం. దీనికి మనకేముంది, ఈ ఈ ఈ యొక్క పేరుకి ఇలా స్పెల్లింగ్ రాయడానికి మనకు చార్ట్స్ ఉన్నాయి, గుణింతాలు అవి ఉన్నాయి. తర్వాత వీటికి ఈ వాల్యూస్ రాయడానికి మనకి వైబ్రేషన్ వాల్యూస్ టేబుల్ ఉంది. సో అవి చూసి రాసుకోవాలి కొంతకాలం.
వైబ్రేషన్ రాదు.
రాసుకోండి, ఇది రాసుకోండి ముందు, ఇది మొత్తం నీట్గా ఎలా రాసుకోండి. ఇది రైట్ అంటే ఎన్వి ఫోర్ ఇది కరెక్ట్ చూడండి.
అంతే.
ఇప్పుడు వీటితో మనం ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఎన్విలో ఒక అంకె ఉంది, ఇండెక్స్లో రెండు అంకెలు ఉన్నాయి, ఆర్పిలో ఒక అంకె ఉంది. ఈ ఒక్క అంకె ఉన్న వాటిని రెండు అంకెలు ఉన్న వాటితో చేసేటప్పుడు ఒకసారి ఒక అంకెతో ఇంకొకసారి ఇంకొక అంకెతో చూసుకోవాలి. మొదట ఇక్కడ మనం ఫోర్ త్రీని చూసుకున్నట్లయితే ఈ రెండు కూడుకోవాలి కాబట్టి మొదట ఎన్వి ప్లస్ ఇండెక్స్ అని రాసుకున్నాము. రాసుకొని ఎన్వి అంటే నాలుగు ప్లస్ ఇండెక్స్ అంటే ఒక అంకె తీసుకున్నామండి మూడు is equal to ఏడు. ఈ ఏడు దీనికి సమానమైందా? ఈ రెండు కూడాం కాబట్టి మూడు సమానమైందో లేదో చూసుకోవాలి. సమానమైంది కాబట్టి ఆర్పి అని రాస్తాం. మరలా ఇదే తీసుకోవాలి సేమ్, ఎందుకంటే ఇంకొక అంకె ఉంది కదా అని మరలా ఇదే ఎన్వి ప్లస్ ఇండెక్స్ Is equal to N V అంటే ఫోర్, ఇది మారదు. ఇండెక్స్ ఇందాక మూడు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు తొమ్మిది తీసుకున్నాం. నాలుగు ప్లస్ తొమ్మిది అంటే పదమూడు. ఆ పదమూడులో మరలా ఒకటి ప్లస్ మూడు అంటే నాలుగు. ఇది ఏం కావాలి? ఈ రెండు కూడాం కాబట్టి ఇది కావాలి, కానీ అవ్వలేదు. అప్పుడు ఇది మనం not equal to R P అని రాస్తాం. ఇప్పుడు ఈ రెండు చూసుకున్నాం, మనకి రెండు సార్లు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు చూసుకోవాలి. ఇందాక ఈ రెండు అయిపోయింది, ఇప్పుడు ఈ రెండు చూసుకోవాలి. అంటే ఆర్పి ప్లస్ ఇండెక్స్. ఆ ఆర్పి అంటే ఏడు, ఇండెక్స్ లో రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి ఒక అంకె తీసుకుందాం. ఫస్ట్ మూడు తీసుకుందాం అండి. ఏడు ప్లస్ మూడు అంటే పది, మరలా పదిలో ఒకటి ప్లస్ సున్నా అంటే ఒకటి. ఈ రెండు తీసుకున్నాం కాబట్టి దేనికి సమానం అవ్వాలి? దీనికి సమానం అవ్వాలి మూడు అనేది, కానీ అవ్వలేదు.
అవును.
So not equal to N V. మరలా ఇదే తీసుకోవాలి, same R P plus index. R P అంటే ఏడు, దీనిలో ఏం మార్పు లేదు.
అవును.
మరి ఇండెక్స్ ఇప్పుడు ఎంత తీసుకోవాలి?
తొమ్మిది.
ఏమండి, తొమ్మిది తీసుకోవాలి.
తొమ్మిది.
ఇప్పుడు ఏడు ప్లస్ తొమ్మిది అంటే పదహారు, మరలా పదహారులో ఒకటి ప్లస్ ఆరు అంటే ఏడు.
పదహారు.
ఈ రెండు కూడితే ఏడు వచ్చింది. దేనికి సమానం అవ్వాలి? దీనికి సమానం అవ్వాలి, కానీ అవ్వలేదు.
ఉమ్.
కాబట్టి not equal to N V.
ఉమ్.
ఇప్పుడు ఇది ఇది తీసుకుంటే రెండు వచ్చినాయి, ఇది ఇది తీసుకుంటే రెండు వచ్చినాయి. ఇంకేం మిగిలింది? ఇది ఇది మిగిలింది. ఈ రెండింటిలో ఒక్కొక్కటే ఉంది కాబట్టి ఒక్కసారి చాలు. N V plus R P, N V plus R P is equal N V అంటే నాలుగు ప్లస్ ఆర్పి అంటే ఏడు, నాలుగు ప్లస్ ఏడు అంటే పదకొండు. ఇక్కడ ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు.
ఉమ్.
మరి ఇది ఇది తీసుకున్నాం కాబట్టి కూడితే వచ్చేది ఇది అవ్వాలి మధ్యలో, కానీ మధ్యలో రాలేదుగా, అందుకని not equal index.
ఉమ్.
ఇది ఈ విధంగా ఐదు సందర్భాలు వచ్చింది. ఈ ఐదు సందర్భాలలో ఒక్క is equal to వచ్చినా అది హార్మోనీలో ఉన్నట్టే.
ఆ.
మనకి నాలుగు నాట్ వచ్చింది కానీ ఇక్కడ ఒకటి వచ్చింది. సో ఇది వీరికి హార్మోనీలో ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? సో ఈ నేమ్ యొక్క వైబ్రేషన్, ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్కు జన్మ వైబ్రేషన్కు హార్మోనీలో ఉన్నది, హార్మోనీలో ఉన్నది, హార్మోనీలో ఉంది. కాబట్టి కాబట్టి ఈ నేమ్ వీరికి సూటబుల్. కాబట్టి ఈ నేమ్ వీరికి సూటబుల్. మరి ఇప్పుడు వీళ్ళకి నేమ్ కరెక్షన్ కావాలా, నేమ్ చేంజ్ కావాలా?
ఈ నేమ్ వీళ్ళకి సూటబుల్ అయింది.
అయిపోయింది.
ఇప్పుడు మనం నేమ్ని చేంజ్ చేయాలా పూర్తిగా, లేకపోతే అందులోనే ఇవ్వాలా?
కరెక్షన్ అందులో.
కరెక్షన్ కావాలి. అప్పుడు ఇక్కడ ఏం చేయాలి మనం? సో వీరికి వీరికి నేమ్ కరెక్షన్ అవసరం, నేమ్ కరెక్షన్ అవసరం. ఇది టాపిక్. ఇలా ఫినిష్ చేయాలి ఆ పేజీలో. ఇది చేసి ఈ పాయింట్ ఇచ్చి ఇక్కడ రాయండి. అదే అన్ని not equal వచ్చాయనుకోండి, అప్పుడు ఇక్కడే రాయాలి ఈ పాయింట్, ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్ హార్మోనీలో లేదు అని రాయాలి.
లేదా?
కాబట్టి ఈ నేమ్ వీరికి not suitable, suitable కాదు. కాబట్టి సో వీరికి నేమ్ చేంజ్ అవసరం అని రాయాలి.